హాయ్ అండి, నెల్లూరు వచ్చాను. తల్పగిరి రంగనాథ స్వామి టెంపుల్ అండి. ఇది చాలా ఫేమస్ అండి నెల్లూరులో. మీకు ఒకసారి వ్యూ చూపించాలని వీడియో తీస్తున్నాను. బైక్ పార్క్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఒకసారి లోపల వ్యూ చూపిస్తాను. ఒకసారి లోపల కలుసుకుందాం. లోపలికి వచ్చానండి. ఇది లోపల మనకి ఇప్పుడు ప్రజెంట్ ఉత్సవాలు లేవు కాబట్టి చాలా ఫ్రీగా ఉంది. ఉత్సవాల టైంలో కాస్త రద్దీగా ఉంటుంది, వెళ్ళడానికి టైం పడుతుంది. డైరెక్ట్గా మనకు కనిపిస్తుంది అది మెయిన్ గోపురం అండి. నేను లోపలికి వెళ్తున్నాను. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని రిటర్న్ వెళ్ళే వ్యూ మీకు ఒకసారి చూపిస్తాను. లోపల దర్శనం అయిపోయింది. రిటర్న్ నేను, ఇది నెల్లూరు బ్యారేజ్ అండి, ఇంటికి వెళ్తున్నాను. దర్శనం బాగా జరిగింది. ఇక్కడంతా పెన్నా నది బ్యారేజ్ అంటారు దీన్ని. సెక్యూరిటీ సిస్టమ్ పైన ఉంది చూడండి, మీకు ఒకసారి క్లారిటీగా కనపడుతుంది. నేను జర్నీలో ఉన్నాను కాబట్టి మీకు పెన్నా నదిని సరిగ్గా చూపించలేకపోతున్నాను. నెక్స్ట్ టైం మీకు ఈ నదంతా ఒకసారి వీడియో తీసి సెండ్ చేస్తాను. Please like and subscribe me.